శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనిషి అనేక గుణాలు ఏకంగా కలిగి ఉన్న రూపం. ప్రతివారిలోనూ సద్గుణాలు దుర్గుణాలు ఉంటాయి. కానీ సద్గుణాలు స్వార్థం వల్ల కనిపించకుండా మసకబారి ఉంటాయి. త్యాగజీవిగా మారాలంటే అందులో నుండి స్వార్థాన్ని దూరం చేయాలి. ప్రతి వారిలో ప్రేమ, త్యాగాలు దుర్గుణాన్ని దూరం చేస్తాయి. జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావులు ఎందరో ఉన్నారు. తన సుఖ సంతోషాలను, సంపదను, కొన్ని సందర్భాలలో తన ప్రాణాలను కూడా గడ్డిపోచలా లెక్కించి సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావులు చరిత్రలో ఎందరో ఉన్నారు. త్యాగం అనేది దేశం కోసం కావచ్చు, తన ప్రజల కోసం, తన కుటుంబం కోసం, తన స్నేహితుల కోసం, ఇతరుల బాగు కోసం కావచ్చు. ఆ త్యాగంలో స్వార్థం కనిపించదు. అలాంటి త్యాగమూర్తులకు తృప్తి, ఆనందము వారికి కలిగిస్తాయి. దానివల్ల వారికి గొప్ప గౌరవము, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. కుటుంబం కోసం వ్యక్తిని, గ్రామం కోసము కుటుంబాన్ని, దేశం కోసము ప్రాణాన్ని, ఆత్మ కోసము ఈ భూమండలాన్ని త్యాగం చేయాలని పెద్దలు చెప్తారు. ఇష్టం లేకపోయినా ప్రతివారి యొక్క జీవనయాత్ర దేహత్యాగంతోనే ముగుస్తుందని తెలిసిన మహానుభావులు ఏనాడు తనపై వ్యామోహాన్ని చూపరు. ఇచ్చిన మాటకు కట్టుబడి త్యాగం చేసి చరితార్థులవుతారు. శిబి చక్రవర్తి మహాదాత, కరుణ దయగుణాలు కలిగినటువంటి చక్రవర్తి, ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలన చేస్తున్నటువంటి మహారాజు. యజ్ఞయాగాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ ప్రజలందరికీ ఏ లోటు రాకుండా పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ ఆయన గొప్ప రాజుని ప్రశంసించారు. ఈ వార్త విన్నటువంటి దేవతల రాజైన ఇంద్రుడికి ఆయన యొక్క దానగుణాన్ని పరీక్షించాలనుకున్నాడు. ఒకనాడు యజ్ఞవేదికపై కూర్చున్నటువంటి శిబి చక్రవర్తి యొక్క ఒడిలో ఒక పావురము భయం భయంతో వాలింది. అది చూసి మహారాజు ఆ పావురాన్ని నిమిరాడు. అప్పుడు ఆ పావురము మనుష్య భాషలో, ఓ మహారాజా, ఒక డేగ నన్ను తరుముతూ నన్ను చంపి తినాలని నా వెనకాల పడింది, నా ప్రాణాన్ని రక్షించండి, నాకు ప్రాణభిక్ష పెట్టండి అని కోరిందట. నీకేం భయం లేదు, నీకు నేను మాట ఇస్తున్నాను, నిన్ను నేను రక్షిస్తాను అన్నాడట. అంతలోనే ఒక డేగ రాజుగారి ముందు వాలి మనుష్య భాషలో, రాజా, ఆ పావురాన్ని నాకు వదిలేయి, అది నా ఆహారం. అది లేకపోయినట్టయితే నా ప్రాణాలు నిలవక చనిపోతాను. న్యాయం తెలిసిన వారు కాబట్టి నాకు ఆహారాన్ని ఇప్పించండి అందట. అనగానే రాజు, ఈ పావురానికి నేను మాట ఇచ్చాను, ప్రాణభిక్ష పెడతానన్నాను, కాబట్టి ఈ పావురాన్ని వదిలేసి నీకు ఏ ఆహారం కావాలో అడుగు, ఇస్తానన్నాడట. అనగానే డేగ, రాజా, నీ శరీరంలోని మాంసాన్ని కోసిచ్చినట్టయితే నేను స్వీకరిస్తాను, అంతేగాని నాకు ఇంకా ఏ పక్షి యొక్క ఆహారం అవసరం లేదందట. మహారాజు చాలా సంతోషపడి ఒక త్రాసు తెప్పించి ఒక పల్లెంలో పావురాన్ని ఉంచి తన శరీరంలో నుండి పదునైనటువంటి కత్తితో మాంసాన్ని కోసి ఇంకొక పల్లెంలో వేశాడట. కానీ ఆ వేసిన మాంసము పావురము బరువుకు సరితూగలేదు. అలా శరీర భాగాలను కోసి వేస్తున్నాడు. ఎంత కోసినా పావురమున్నటువంటి పల్లెము పైకి లేవటం లేదు, సరితూగటం లేదు. చివరికి శిబి చక్రవర్తే ఆ పల్లెంలో కూర్చున్నాడు. వెంటనే అక్కడున్నటువంటి పావురము డేగ మాయమైపోయి ఇంద్రుడు అగ్నిగా ప్రత్యక్షమై ఇంద్రుడు అన్నాడు, రాజా, నీ అంత ఉత్తముడైనటువంటి రాజు ప్రపంచంలో ఎవరూ లేరు. నీ యొక్క దానగుణాన్ని పరీక్షించాలనే ఉద్దేశంతో నేను డేగగా అగ్ని పావురంగా వచ్చాము. అందుకే నీవు లోకంలో కీర్తిమంతుడవు, నీ కీర్తి చిరస్థాయిగా ఉంటుందని చెప్పేసి ఆశీర్వదించారు. రాజుగారి యొక్క పూర్వ శరీరం వచ్చి తేజస్సుతో వెలుగొందుతున్నాడు. అప్పుడు శిబి చక్రవర్తి ఇంద్రాదులకు కృతజ్ఞతలు తెలియజేశాడు. ఇతరుల క్షేమం కోసము త్యాగం చేయడం అనేది చాలా గొప్ప గుణం. ఈర్ష ద్వేషాలు చెడు గుణాల వల్ల మనిషి అనేక అనర్థాలు చేస్తున్నాడు. అందుకే వాటన్నిటిని వదిలేసి దైవగుణాలు అలవర్చుకున్న వారికే ఈ త్యాగం అనే గుణము అబ్బుతుంది. ఈ త్యాగధనుల యొక్క స్ఫూర్తి ఈనాటి తరానికి, భవిష్యత్తు తరానికి స్ఫూర్తిదాయకం కావాలి. మనకున్న దాంట్లో ఇతరులకు దాన ధర్మాలు చేస్తూ, ఇతరులకు సహాయపడుతూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.